హలో ఎవ్రీవన్, రవ్వతో సాఫ్ట్గా పొడి ఉతప్పం ఎలా చేయాలో చూసేద్దామా? దానికోసం ముందుగా 1 కప్పు వరకు ఉప్మా రవ్వ తీసుకోవాలి. 1 కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. పెరుగు కొంచెం పుల్లటిదే అయితే మనకి ఊతప్పం అన్నది చాలా రుచిగా ఉంటుందండి. పెరుగు తీసుకొని హాఫ్ కప్పు పెరుగు వేసుకున్న తర్వాత 1 కప్పు వరకు వాటర్ తీసుకొని ఆ తర్వాత ఇందులోకి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా విస్కర్తో మిక్స్ చేసుకోవాలి. మనకి ఇప్పుడు చూడ్డానికి కొంచెం వాటరీగానే ఉంటుందండి, కానీ రవ్వ వాటర్ని పెరుగుని పీల్చుకొని బాగా సాఫ్ట్ అయిపోతుంది. అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి రవ్వ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. ఆ తర్వాత 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 30 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత చూసారు కదా, రవ్వ వాటర్ని బాగా పీల్చేసుకుంది, మనకి గట్టిగా ఉంది. ఆ తర్వాత చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేసుకొని కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకున్నామంటే మనకి సోడా అన్నది యాక్టివేట్ అవుతుంది. మీకు పెరుగు పుల్లగా లేదు అనుకోండి, లెమన్ జ్యూస్ అన్నది ఇంకొంచెం యాడ్ చేసుకొని పక్కన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకొని ఊతప్పం ప్రిపేర్ చేసుకోవాలి. ఊతప్పం పిండిని ప్యాన్ మీద వేసిన తర్వాత లిడ్తో కవర్ చేసి లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇలా కుక్ అయిన తర్వాత దీనిపైన కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారపొడిని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న కారపొడి యాడ్ చేసుకోండి. లేదు అంటే ఈ కారపొడి ఎలా ప్రిపేర్ చేయాలో ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం కారపొడికి బదులుగా ఆనియన్, క్యారెట్, టమాటా, చిల్లీ కూడా యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే కారపొడితో పాటు చీజ్ కూడా యాడ్ చేసుకొని చీజ్ ఊతప్పం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.